Pura Local.
మందు కొట్టడం, సిగరెట్ తాగడం ఎంత దుర దురలవాటు, ఒకరి మీద చేయి చేసుకోవడం, క్రూరంగా ప్రవర్తించడం అంతకంటే పెద్ద దురలవాటు. మరి అలా ప్రవర్తించేటప్పుడు అనిపించలేదు ఇది కూడా పెద్ద దురలవాటు అని?
అంటే ప్రవర్తించాను అని వాళ్ళు అన్న మాట మీరు నమ్మి కన్ఫర్మ్ చేసుకుని అడిగితే మేము ఏం చెప్పలేం. కానీ ఎక్కడండి దాడి చేసిన వీడియో చూపించండి ఒకసారి, చూపించండి చూపించండి ఒకసారి చూపించండి.
అంటే వీడియోలు కూడా వచ్చినాయి కదా బయటికి మీరు దాడి చేసినప్పుడు. అంటే మీ ఆధ్వర్యంలోనే జరిగింది కదా.
ఆ వీడియో దాడి చేసిన వీడియో ఉంటే చూపించండి, చూపించండి వీడియో ఉంటే చూపించండి.
అంతమంది సభ్య సమాజం మొత్తం చూశారు కదా.
అది నాకు ఒకసారి చూపించండి, నేను కూడా చూస్తానండి.
అంటే అరవటం కూడా, ఒక వ్యక్తిని దూషించడం అరవటం కూడా తప్పే కదా.
ఏమంటే దూషణ అంటే ఏమిటండి? దూషణ అంటే ఏమిటి?
అంటే అది పూర్తి కాకముందే, ఇటు సమాజంలో పూర్తి కాకముందే అటు కోర్టులో చట్టాలు ఉన్నాయని అంటున్నారు. ఇవన్నీ అంటే నేను మీరు కూడా ఒక చట్టం అంటున్నారు. వాటిల్లో ఆ వాదన పూర్తి కాకముందే మీరే డిసైడ్ అయ్యి ఎలా ఆ విధంగా మాట్లాడతారు?
ఏ ఏ వాదన పూర్తి కాకముందండి?
అంటే మీరు ఏదో నామమాత్రంగానే మీరు మంత్రాలు చదువుతున్నారు, పూర్తిగా రావు నీకు వేదాలు ఏం తెలుసు అని.
లేదండి, మీరు ఆ వీడియో పూర్తిగా చూడలేదండి.
ఉమ్,
మేము అసలు ఆ కాన్సెప్ట్ ఏమిటంటే
ఉమ్,
మసీదుల్లో చర్చిల్లో వారి మతాన్ని ఎలా విస్తరించుకోవాలో వారి వారి బోధకుల దగ్గర ఒక ప్రణాళిక ఉందండి.
ఉమ్, ఉమ్, ఉమ్,
అంటే చర్చికి ఎవరిని వచ్చారనుకోండి, సండే చక్కగా బోధించి వాళ్ళు ఎలా విస్తరించుకోవాలి, ఆయన ఎందుకు పని చేస్తారు, ఈయన ఎందుకు పని చేస్తారు, వీరు ఎందుకు పనికి వస్తారు, ఎవరు ఏ పనికి పనికి వస్తారు, చక్కగా వారు ప్రణాళికతో మతాన్ని విస్తరించుకుంటూ ముందుకు వెళ్తున్నారండి.
ఉమ్, ఉమ్,
మసీదుల్లో కూడా ఫ్రైడే అయినా లేకపోతే మిగతా రోజుల్లో అని ఎప్పుడు ఎవరు నమాజ్కి వస్తారు, వాళ్ళు ఏ పని చేస్తారు, ఎవరెవరు వస్తారు, ఎంతమంది వస్తారు, ఎప్పుడు వస్తారు, వాళ్ళు ఎందుకు ఉపయోగపడతారు, చక్కగా వారి దగ్గర డేటా ప్రణాళికతో వారు ముందుకెళ్ళి వారి మతాన్ని విస్తరించుకుంటూ ముందుకు వెళ్తున్నారండి కదా.
ఉమ్,
మరి మా హిందువులకి మా ఆలయాల్లో బోధకులు ఎవరండి? మాకు అర్చకులు పురోహితులే కదా.
ఉమ్. కానీ సనాతన
అర్చకులు పురోహితులే కదా.
సనాతన ధర్మంలో ఎప్పుడు అలా లేదు కదా మత ప్రచారం చేయమని.
పూర్త పూర్తవున్నది పూర్తవనేవండి అది.
చెప్పండి చెప్పండి.
సహజంగా నాకేమనిపిస్తుందంటే వాట్సాప్లో చాలా మెసేజ్లు అవి చూస్తుంటామండి, యూట్యూబ్లో ఫేస్బుక్లో వీడియోలు చూస్తుంటామండి. వక్ఫ్ బోర్డు పేరుతో తొమ్మిది లక్షల ఎకరాలు వాళ్ళు క్లెయిమ్ చేసుకున్నారని మనం ఊరికి దుమ్మెత్తి పోస్తుంటామండి. Actually they are right. నా మాట మీకు చాలా విచిత్రంగా ఉండొచ్చండి. ఐదారు వందల సంవత్సరాలు ముస్లిమ్స్ ఈ భూమిని, భారతదేశాన్ని పరిపాలించే మేము కాబట్టి ఈ భూమి మాదే, ఈ స్టూడియో కూడా మాదే అని వాళ్ళు క్లెయిమ్ చేసుకుంటున్నారండి. ఓకేనా? రాముడు ఎప్పుడో చెప్పాడు ఈ భూమి ఇక్ష్వాకు వంశీయులది అని రాముడు ఎప్పుడో చెప్పాడండి. అది చెప్పి యుగాలు గడిచిపోయిందండి. ద్వాపరయుగం వచ్చింది, మనకి ఇప్పుడు కలియుగంలో ఉన్నాం మనం. అసలు చిన్న ప్రశ్న, ఐదారు వందల సంవత్సరాలు మీరు పరిపాలించే ఇది ఈ భూమి మా ముస్లిమ్స్దని మేము క్లై వాళ్ళు క్లెయిమ్ చేసుకుంటుంటే, మరి మా రాముడు ఎప్పుడో చెప్పాడు, ఎన్నో యుగాల క్రితం చెప్పాడు రాముడు ఈ భూమి ఇక్ష్వాకు వంశీయులదని. మరి ఇక్ష్వాకు వంశీయులు ఎవరు, ఏ ఏ గోత్రాల్లో ఉన్నారు తెలుసుకోవాల్సిన బాధ్యత ఎవరిదండి?
ఒక ఆలయంలో మీరు పూజారిగా ఉన్నప్పుడు మీ గుడికి వచ్చిన వాళ్ళందరూ అర్చనకో ఇంకో దానికో మీ గోత్రాలు చెప్తారు. అసలు ఇక్ష్వాకు వంశీయులు ఏ ఏ గోత్రాల్లో ఉన్నారు, యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత ఓ భరతవంశీయ అని కృష్ణుడితో స్వయంగా పిలిపించుకున్న భరతవంశీయులు ఏ ఏ గోత్రాల్లో ఉన్నారు, భృగువంశీయులు ఏ ఏ గోత్రాల్లో ఉన్నారు, కుశవంశీయులు ఏ ఏ గోత్రాల్లో ఉన్నారు. ఓ రామచంద్రమూర్తి మా వంశాన్ని అంతటినీ కౌశికులు అని పిలుస్తారయా అన్నాడు విశ్వామిత్రుడు రాముడితో కథ ఒక వృత్తాంతం చెప్పాడండి. వారు ఏ ఏ ఏ గోత్రాల్లో ఉన్నారు ఈ విషయం తెలుసుకుంటే, అర్చక పురోహితులు కనీసం తెలుసుకుంటే, అయ్యా ఇగో ఈ భూమి మీదని ఒక బోర్డు పేరుతో మీరు క్లెయిమ్ చేసుకుంటున్నారు, మీకు తెలుసో తెలియదో ఐదు ఆరు వందల సంవత్సరాలు పరిపాలించిన మీరే ఇలా క్లెయిమ్ చేసుకుంటే లక్షల సంవత్సరాలు పరిపాలించిన మేమేం చేసుకోవాలి? ఇదిగో మా ఇక్ష్వా ఈ భూమి ఇక్ష్వాకు వంశీయులని రాముడు అన్నాడు. అందుకు గుర్తుగా వశిష్ఠ కౌండిన్య కాశ్యప గోత్రులు చతుర్వర్ణాల్లో బ్రాహ్మణ క్షత్రియ వైశ్య శూద్రులు చతుర్వర్ణాల వారు ఉన్నారు. భృగువంశీయులు ఈ గోత్రాల్లో భార్గవస శ్రీవత్స జమదగ్ని మార్కండేయాది గోత్రాల్లో భృగువంశీయులు ఉన్నారు. కుశవంశీయులు కౌశిక విశ్వామిత్ర ధనంజయాది గోత్రాల్లో కుశవంశీయులు ఉన్నారు. పాండవాది గోత్రాల్లో భరతవంశీయులు ఉన్నారు. ఈ భూమి మాది అన్నానికి ఇక మా గోత్రీకులు సాక్ష్యం, ఈ క్షేత్రాలు సాక్ష్యం అని చెప్పడం కోసమైనా మీరు కనీస పరిజ్ఞానాన్ని మీరు పెంచుకోకపోతే ఎట్లా మీరు అన్న విషయం మీదే కనీసం ఆ రోజు ఆ సందర్భం వచ్చినప్పుడు ఆయన్ని ప్రశ్నించామండి. అది అప్పటికే ఆయన చెప్పేదో ఏదో చెప్తే ఉపోద్ఘాతం చెప్తే విన్నామండి, ఆయన చెప్తే విన్నాము.
మరి కోర్టులో మీకు కోర్టులో వాదనలు జరిగినప్పుడు మీ మీద అంటే తీర్పు వచ్చేటప్పుడు శిక్ష పడేటప్పుడు మీరు చెప్పలేదా ఇదే మాట అక్కడ?
అంటే మీకు అవగాహన లేక ఈ ప్రశ్న వేశారు. శిక్ష మాకు ఇంకా పడలేదండి. ఏమిటండి, మాకు ఇంకా శిక్ష పడలేదు.
అంటే రిమాండ్లో కొన్ని రోజులు అవుతున్నారు కదా.
ఇప్పుడు నేనే ఏమిటండి ఒక ఐదు లక్షలు పది లక్షలు లంచం ఇవ్వగలిగితే ఇక్కడ దగ్గరలో పోలీస్ స్టేషన్లో తీసుకెళ్ళి మీ మీద తప్పుడు కేసు పెట్టేస్తే ఆ పోలీసులు ఈ ఐదు లక్షలు పది లక్షలు కకృతిపడి మిమ్మల్ని కూడా రిమాండ్కి తీసుకెళ్తారండి. ఈ న్యాయమూర్తి ఏం చేస్తారు? ఏమండి ఇతను ఈ రకంగా అఘాయిత్యం ఏదో పాల్పడ్డాడటండి, ఈయన ఏదో అటెంప్ట్ చేసేటండి, ఏదో తప్పు చేసేటండి, మాకు ఇలా ఫిర్యాదు వచ్చింది, ఓ దీని మీద మేము తీసుకొచ్చేసి ప్రాథమిక విచారణ జరిపేసి నిజమని తెలియంది మాకు, ఆయన కూడా ఒప్పేసుకున్నాడండి అని చెప్పేసి మిమ్మల్ని తీసుకెళ్ళి జడ్జి ముందు నిలబెడతారు. ఈ జడ్జి గారు ఏం చేస్తారు? మీకు forty one notice forty one notice ఏడు సంవత్సరాల సంవత్సరాల శిక్ష పైబడే లోపుండే సెక్షన్స్ ఉంటే మాత్రమే ఫార్టీ వన్ నోటీస్ అండి. ఈ ఏడు సంవత్సరాలు దాటిందనుకోండి మీకు ఫార్టీ వన్ నోటీస్ అక్కర్లేదు. ఓకే, మిమ్మల్ని ఎప్పుడు రిమాండ్ చేశారు, ఎప్పుడు అరెస్ట్ చేశారు, మీ ఇంట్లో ఇంటిమేట్ చేశారా, మీ లాయర్కి చెప్పారా, మీరు మీకు కాపీలు ఇచ్చారా, రిమాండ్ రిపోర్ట్ కాపీలు ఇచ్చారు, ఇంతే అండి వాళ్ళు మ్యాండేటరీ, ఇంతేనండి వాళ్ళకి. సో అట్లాంటప్పుడు వాళ్ళు రిమాండ్ అని అంటారండి వాళ్ళు. మీకు అర్థమైందా అండి?
అర్థమైంది.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు తీసుకెళ్ళి అరెస్ట్ చేసినప్పుడు ఆయన లోద్రాన్ని తీసుకొచ్చారండి, రోజు కోటి రూపాయలు అటండి ఆయన. అంటే నేను విన్నా, నిజామాబాద్ మనకే తెలియదు, ఆయన పరివారం కూడా పదిహేను ఇరవై మంది జూనియర్స్ ఉంటారంట ఆయనకి. ఆ రోజు రెండు కోట్లు మూడు కోట్లు ఖర్చు అయ్యేదటండి. ఆయన యాభై మూడు రోజులు ఆయన పాపం రోజు తిరుగుతున్నాడు, లూథ్రా వచ్చి ఆయన, ఢిల్లీ నుంచి వచ్చి ఆయన.
అంటే not only that, even Jaganmohan Reddy గారు అరెస్ట్ అయినప్పుడు ఆయన లాయర్లు కోట్లు ఖర్చు పెట్టిన లాయర్లు ఆయనకే ఉన్నారండి. ఆయన పదహారు నెలలు ఉండక తప్పలేదు.
మీకెంత ఖర్చు అయింది?
నాకు ఏ ఖర్చు ఏం అవ్వలేదండి. నాకు మాకు లాయర్ అడ్వకేట్ శంకర్ నరేష్ అని చెప్పేసి ఉన్నారండి.
ఉమ్.
ఆయన ఆయన హైకోర్టులో వేసారు.
ఉమ్.
ఆయన హైకోర్టులో వేస్తే రాకపోతే మళ్ళీ కింద లోయర్ కోర్టులో వేసారు. ఆయన అయితే వన్ రూపీ ఫీజు తీసుకోలేదండి.
ఉమ్.
ఇంకా మా మిగతా ఎవరైతే ఉన్నారో సిద్ధీశ్వర్ గౌడు, బందయ్య గారు అని చెప్పేసి వీళ్ళిద్దరు అడ్వకేట్స్ మా మిగతా అక్యూజ్లకు వేసారండి. వాళ్ళు వాళ్ళు ఏదో ఫీజు నామమాత్రం ఫీజు తీసుకుని ఏదైతే షూరిటీ బాండ్స్ని సబ్మిట్ చేస్తూ తీసుకుని వెళ్ళారండి వాళ్ళు. అది
ఇప్పుడు సంతకం పెట్టడానికి వెళ్తుంటారా అప్పుడప్పుడు కోర్టుకి?
కోర్టుకు సంతకం ఉండదండి, అటెండెన్సే ఉంటుందండి. చార్జ్ షీట్ వేసిన తర్వాత చార్జ్ షీట్ వేసిన తర్వాత ట్రయల్ స్టార్ట్ అవుతుందండి.
అటెండెన్స్. ఉమ్. ఉమ్.
ట్రయల్ స్టార్ట్ అయిన తర్వాత మేము నేరం చేసామని ఎవరైతే కంప్లైంట్ ఇచ్చారో డిఫాక్టో కంప్లైంట్ అంటే లిస్టెడ్ విట్నెస్ వన్ దగ్గర నుంచి చార్జ్ షీట్ ఫైల్ చేసిన వ్యక్తి దాకా ఆ బోన్లోకి రావాలండి.
ఉమ్. ఉమ్.
అక్కడ శీల పరీక్ష ఎదుర్కోవాల్సి వస్తుందండి వాళ్ళే అక్కడ.
మొదట వాళ్ళే, తర్వాత మీరు.
మాకు కాదండి, మాకు వాళ్ళకే శీల పరీక్ష అండి అక్కడ.
ఉమ్. మీ ఇంట్లో వాళ్ళ ఫీలింగ్ ఏంటి అప్పుడు ఆ విధంగా అరెస్ట్ అయ్యి?
ఇంట్లో వాళ్ళ ఫీలింగ్ వాళ్ళనే అడగాలండి, మరి నాకు తెలియదు, ఇంట్లో వాళ్ళ ఫీలింగ్ తెలియదు.
ఉమ్.
నాకైతే చక్కగా అన్నం పెడుతున్నారు నాకు.
ఉమ్. అప్పుడు అంటే వాళ్ళు ఏం బాధపడలేదా? ఎప్పటిలానే ఉన్నారా?
లేదండి, వాళ్ళైతే ధైర్యం గట్టిగానే ఉన్నారండి, వాళ్ళు ధైర్యంగానే ఉన్నారు వాళ్ళు.
అంటే చెప్పేశారా ముందే నేను ఈ విధ- ఈ విధంగా వెళ్ళబోతున్నా ప్రజల్లోకి జనాల్లోకి అని?
అట్లా కాదండి, సహజంగా ఏంటంటే కొంచెం మనకు మినిమం అవగాహన ఉన్నప్పుడు ఈ ప్రాణాల మీద ఎక్కువ తీపి ఉండి, ఈ శరీర సుఖాల మీద ఎక్కువ కోరికలు అట్లా ఉండి వాటిని ఎంచుకుని కోరుకున్నప్పుడు మాత్రం ఆ దిశగా మనకి ఏమైనా ఇబ్బంది జరుగుతుందా అనేది రావచ్చండి.
ఉమ్. ఉమ్. ఉమ్.
నా భార్య వరకు అయితే మాత్రం తనదో కేజీ కిలో బంగారం తినేసానండి నేను.
ఉమ్.
ఒక కిలో బంగారం తినేసాను నేను. అట్లాంటప్పుడే తనకు ఆ బంగారం మీద కోరికలేదు. ఒకసారి అన్నాను నేను, ఓ లక్ష్మి మరి నీది ఒక కిలో బంగారం తీసేసుకున్నాను నేను, మరి ఇంచుమించు కిలో ఉంటుందండి, ఎగ్జాక్ట్ తూచి కాదనుకోండి.
ఉమ్. అంటే రామరాజ్య స్థాపన కోసం ఆమె బంగారాన్ని వాడుకున్నారా మీరు?
పది నేనే తినేసాను, నాకే తిండి ఎక్కువ తినేసాను నేనే. అయితే తర్వాత డిస్కషన్ అండి అది.
ఆ, అంటే ఎట్లా, ఏ విధంగా అది? అంటే ఓకే.
లక్ష్మి మరి నీ నీ బంగారం అంతా నేను తీసుకున్నాను కదా, మరి నీకేమీ నా మీద కోపం లేదని అడిగాను నేను. ఎందుకంటే ఇప్పుడే హాయిగా ఉందండి, బంగారు ఇంట్లో ఉన్నప్పుడు అయితే మాత్రం ఆ తాళం వేసుకోవటం నానా పాటలు బాధలు ఉండే, ఇప్పుడు హాయిగా ఉందండి, ఇంటికి తాళం వేసుకోకుండా వెళ్ళిపోయింది ఇబ్బంది లేదని అనే పదం వాడిందండి నా భార్య.
ఉమ్.
దానికి ఎప్పుడు నాకు ఈ చీరలు కావాలి, ఈ బిల్డింగ్ కావాలని కోరికలు ఆవిడకి ఏమీ లేవండి. సో కాబట్టి సహజంగానే ఒక వైరాగ్య స్థితిలో ఆవిడ ఉన్నారని నాకు అనిపిస్తుంది అంతే.
మీరు మరొక నిత్యానంద స్వామి అని అంటున్నారు, వాళ్ళకి ఏం చెప్తారు అనే వాళ్ళకి?
అంటే నిత్యం ఆనందంతో ఉంటానండి, నిత్యం ఆనందంగానే ఉంటాను
ఉమ్. అంటే ఆ నిత్యానంద అలా రాసలీలలు చేశాడు, సపరేట్ ఒక రాజ్యాన్ని ఏర్పరచుకున్నాడు. ఇతను రాముడి పేరుతోటి రామరాజ్యాన్ని స్థాపించాలనుకొని ఇతను కూడా ఒక రాజ్యాన్ని ఏర్పరచుకోవాలని ఆలోచిస్తున్నాడు. అందుకే ఇతను కూడా ఒక నిత్యానంద స్వామి లాంటి వాడే అని అంటున్నారు.
అనుకోనేమండి, సంతోషం.
ఉమ్.
యద్భావం తద్భవతి.
ఉమ్.
ఏమిటండి
అంటే దాని దానిపైన మీకు ఎలాంటి
ఏముందండి, నిత్యం ఆనందంగానే ఉంటామండి.
మీరు మీరు రాగానే బ్రేక్ఫాస్ట్ అయిందని అడిగారు.
ఉమ్.
చాలా కాస్ట్లీయెస్ట్ బ్రేక్ఫాస్ట్ అండి మాది.
ఉమ్.
ససని ప మ పని స స మ మరి స మ మ ప ప మ మ ప మ మ రి స మ రి స స ని ప ప మ మ ప స స ని ని స ని ని స ని ప రి స ని ప స ని ప మ ని ప మ రి ప మ రి స ప ప స స ని ప మ రి స రి గ మ.